నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. రోజు రోజు బీజేపీ పుంజుకుంటుంది. ఇతర రాష్ట్రాలలో వేరే ప్రభుత్వాలను, సంకీర్ణ ప్రభుత్వాలను కూలగొట్టి బీజేపీ అధికారంలోకి వస్తుంది. అట్లా 9 రాష్ట్రాలను ప్రభుత్వాలను పడగొట్టి బీజేపీ అధికారంలోకి వచ్చింది. లాస్ట్గా మహారాష్ట్రలోని శివసేనలో చీలికలు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఒక శివసేనలో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని తీసుకొచ్చి అండ్ సీఎం అభ్యర్థిగా చేసిర్రు. అట్లాంటి బీజేపీకి బీహార్లో గట్టి ఎదురు దెబ్బ తగిలింది. బీహార్లో బిజెపి ఆట ముగిసినట్టేనా అంటే ముగిసినట్టే అని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి రోజు రోజుకు పుంజుకుంటున్నటువంటి బీజేపీకి బీహార్ నుండే పతనం ప్రారంభమైందంటే అవుననే సంకేతాలు వినిపిస్తున్నాయి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ తిరుగుబాటు జెండా ఎగరవేశారు. బీజేపీతో బంధాన్ని తెంచుకున్నారు, బీజేపీతో దోస్తాన్ని కట్ చేసుకున్నారు. మరి బీజేపీ పాలనలో దేశ ప్రజలు నష్టపోయారని ఆయన మొరపెట్టుకుంటూ అలాంటి బీజేపీతో పొత్తు ఉండకూడదు, పొత్తు పెట్టుకొని పొరపాటు చేశారని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా వెల్లడించాడు. మరి బీజేపీతో అధికారం తెంచేసుకున్నటువంటి లాలూ ప్రసాద్ ఆర్జేడీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దశలో ఉన్నాడు. అంటే బీహార్ నుంచెల్లే బీజేపీ యొక్క పతనం మొదలైనట్టేనా అనేటువంటి సంకేతాలు ప్రజల్లోకి వస్తున్నాయి. మరి నిజంగా బీజేపీ మునిగిపోతుందా, రోజు రోజుకు పుంజుకుంటుందా, వేచి చూడాల్సిందే.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.